ఇక ఇంటి సభ్యులందరూ కలిసి తిలోత్తమని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇంతలోనే విశాల్ అంటాడు, అయినా అమ్మ మీరు చేతితోటి జ్యోతిని వెలిగిస్తుంటే విలూజి కాలు ఎలా కాలింది అని చెప్పేసి అంటాడు విశాల్. అప్పుడు తిలోత్తమ అంటుంది, అవును తను నోటితోటి విషాన్ని జిమ్మినప్పుడు కాలినట్టుంది అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే సుమన నోరు కాలుతుంటే మీరు అలా అలా చూస్తూ ఉన్నారు చిన్నపిల్లది అని చెప్పేసి అంటాడు విషయగా. విక్రాంత్ మాత్రం తన డౌట్ని చెప్తాడు, విలూజి కాలు కూడా కాలలేదు, అది నల్లగా అయిపోయింది అని అంటే ఏదో సంబంధం ఉంది, ఆ చేయి నల్లగా కావడానికి విలూజి పాప కాలు నల్లగా కావడానికి కారణం ఏదో ఉంది అమ్మ చెప్పట్లేదు అని చెప్పేసి అంటాడు విక్రాంత్. ఇక నయని కూడా డౌట్ పడుతుంది. ఇక అందరూ ఇలా డౌట్లు అడుగుతుండేసరికి తిలోత్తమకి ఆడతన చేసినది బయట చెప్పాల్సి వస్తుందా, బయట పడిపోతుందా అని, ఏంటి మీరందరూ కావాలనే నేను విలేజ్ని కాల్చినట్టు చెప్తున్నారు, కావాలనే నేను ఇబ్బంది పెట్టినట్టు చెప్తున్నారు మీరు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తిలోత్తమ. ఇక తనపై డౌట్ పడుతున్న నయని మాత్రం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మాటలు వీళ్ళు తిలోత్తమ చూసుకుంటూ ఉంటుంది. తన చేతి బ్లౌజును ఇంకేదో చూసుకుంటూ ఉండగా నయని పిలవకుండానే రూమ్లోకి వస్తుంది. అది చూసిన తిలోత్తమ అంటుంది, ఏంటి నయని మర్యాద లేదా నీకు, ఒకళ్ళ రూమ్లోకి వచ్చేటప్పుడు అడిగి రావాలన్నా కొంచెం ఇంగిత జ్ఞానం కూడా లేదా నీకు, కొంచెమైనా కామన్ సెన్స్ లేదా అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. ఇక నయని అంటుంది, అది మీకు నాకేమో కానీ మీకుందా అని చెప్పండి ఫస్ట్ అని చెప్పేసి అంటుంది. అదేంటి నా రూమ్లోకి వచ్చి నన్ను అడుగుతున్నావు అని అంటుంది తిలోత్తమ. నేను ఇంటి కోడల్ని, ఎక్కడికైనా సరే రావడానికి నాకు అధికారం ఉంది, వద్దు అని చెప్పే అధికారం మీకు లేదు. అయినా మీరు లలితాదేవి అత్తమ్మ వేషంలో రావడానికి ఎవరు అధికారం తీసుకొని వచ్చారు, ఎవరు పర్మిషన్ తీసుకొని ఆ వేషంలో వచ్చారు మీరు ఇంటికి, చెప్పండి అని చెప్పేసి అంటుంది. ఇక తిలోత్తమ షాక్ అవుతుంది. ఆల్రెడీ తనకి విషయం తెలుసు, నయని తనని రూపు మార్చుకొని వచ్చిందన్న విషయం తెలిసిన తిలోత్తమ మళ్ళీ షాక్ అవుతుంది. ఇక సర్లే అని చెప్పేసి నయనికి ఏదో ఒకటి చెప్దామని అదో ఏదో చెప్పబోతుంది తిలోత్తమ. కానీ నయని సూటిగా అడుగుతుంది, చెప్పండి మీరు ఎందుకు అలా వచ్చారు, లలితాదేవి గారి వేషంలో రావాల్సిన అవసరం మీకు ఏముంది, నాకు గాక తెలిసింది, అదే ఇంటి సభ్యుల్లో విక్రాంత్ బాబుకో కానీ మిగిలిన వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఏం చేస్తారో కూడా మిమ్మల్ని తెలియదు, ఈ విషయం ఎప్పుడు బయటపడినా సరే మిమ్మల్ని వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అని చెప్పేసి అంటుంది నయని. కానీ తిలోత్తమ మాత్రం నయనికి వార్నింగ్ ఇస్తుంది, నయని నువ్వు నా విషయంలో జోక్యం కలిగించుకోకు, నువ్వు ఎంత దూరంగా ఉంటే నాకు అంత మంచిది నీకే అని చెప్తుంది తిలోత్తమ. ఇక ఇంతలోనే వస్తాడు వల్లభ. వల్లభ వచ్చేసి, ఏంటమ్మా పెద్ద పెద్ద మరదలు మన రూమ్లోకి వచ్చింది అని చెప్పేసి అంటాడు వల్లభ. అప్పుడు ఏం లేదులే వల్లభ, తను వేరే పని మీద వచ్చింది, నువ్వు కాస్త బయటే ఉండు అని చెప్పేసి అంటాడు. అమ్మో నాకు భయము, నేను బయటకు వెళ్ళను, చీకటి పడింది కదా అని చెప్పేసి అంటాడు వల్లభ. కానీ తిలోత్తమ మాత్రం చికాకు పడుతూ, అదేం లేదు లేరా, నేను గార్డెన్లోకి వెళ్ళమని చెప్తున్నాను, నిన్నేమన్నా రూమ్ బయటే ఉండు అని చెప్పేసి అంటుంది. కానీ నాయన మాత్రం పర్వాలేదులేండి బాబు, పర్వాలేదులే ఉండండి బావగారు, పెద్ద కొడుకుగా మీకు కూడా అన్నీ తెలవాలి కదా అని చెప్పేసి అంటుంది. అమ్మట వల్లభ సంబరపడిపోయి, ఓహో మా అమ్మకి రావాల్సిన ఆస్తి గురించి మాట్లాడుకుంటున్నారా మీరు అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోనే తిలోత్తమ అంటుంది, నయని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు మాకెంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చి చెప్తుంది. ఇక నయని మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత తన ముందు ఒకసారి అడుగుతుంది వల్లభ ముందు, మీరు ఆ వేషంలో ఎందుకు వచ్చారో నాకు ఇంతవరకు చెప్పలేదు, మారువేషం వేసుకొని అని చెప్పేసి అంటుంది. కానీ వల్లభ మాత్రం ఏమీ తెలియనట్టు, అవునా మమ్మీ నువ్వు పెద్దమ్మ వేషం వేసుకొని వచ్చావా, ఆ విషయం మాకు తెలియదే మమ్మీ, నువ్వు అలా అలా వచ్చావా అని ఏమీ ఎరగనట్టు అడుగుతాడు వల్లభ. ఇక నయని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే వచ్చేసి తను పూజ చేస్తూ ఉంటుంది ఒక బాక్స్కి. ఇక వల్లభ మాత్రం రెడీ అవ్వస్తాడు. అలా రెడీ అవ్వడానికి కారణం ఏంటంటే వల్లభ హాసిని వాళ్ళది పెళ్లి రోజు. ఇక వాళ్ళ పెళ్లి రోజు కానుకగా ఒక బాక్స్కి అయితే పూజ చేస్తుంది తిలోత్తమ. ఏంటమ్మా ఏం చేస్తున్నావు, ఇంట్లోకి దోమలు వచ్చాయా అని చెప్పేసి అంటాడు వల్లభ. అదేంట్రా నువ్వు పిచ్చోడువో మంచోడువో అర్థం కావట్లేదు, నీకు అన్న పిచ్చా వేర్రా, దోమలు రావడానికి అగరబత్తీలతో ఎవరైనా పొగబెడతారా అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. అప్పుడు వల్లభ అంటాడు, అవును మమ్మీ, ఎడం చేత్తోటి నువ్వు అగరబత్తీలు తిప్పుతుంటే ఇడ్డూరంగా అనిపిస్తుంది, ఎవరైనా ఎడం చేత్తో తిప్పుతారా అగరబత్తీలను అని చెప్పేసి అంటాడు. పర్వాలేదురా నేను అని అంటాడు. ఈ బాక్స్లో ఏముందో తెలుసా అని చెప్పేసి అన్నప్పుడు, ఆ మమ్మీ నాకు అర్థమైందిలే, ఆ బాక్స్లో దేవుడి బొమ్మ ఉందేమో, అందుకనే నువ్వు దానికి అగరబత్తీలు ఆరతిస్తున్నావు అని చెప్పేసి అంటుంది. అప్పుడు తిలోత్తమ అగరబత్తీలని అక్కడ పెడుతూ అంటాడు, అరే నువ్వు తిక్కలోనువో ఎర్రోనువో అర్థం కావట్లేదు, ఈ బాక్స్లో ఉన్నది దేవుడి బొమ్మ కాదు హారం ఉంది అని చెప్పేసి అంటుంది. అవునా మమ్మీ నాకు ఇస్తున్నావా గిఫ్ట్ అని అంటే, నీకు కాదు హాసినికి ఇస్తున్నాను హారం అని చెప్పేసి అంటాడు. కానీ వల్లభ మాత్రం పెళ్లి రోజు నాది కూడా కదా మమ్మీ, నాకు కూడా గిఫ్ట్ ఇవ్వాలి కదా, నువ్వు హాసినికి ఇవ్వటం ఏంది, నాకు ఎందుకు ఇవ్వట్లేదు నువ్వు అని అడుగుతాడు. ముందు నాకు ఆ గిఫ్ట్ చూపించు మమ్మీ అంటాడు. కానీ తిలోత్తమ మాత్రం లేదు నాన్న, ఇది నువ్వు బయటనే చూడాలి అని చెప్పేసి అంటాది. ఎందుకు మమ్మీ అందరితో పాటు నేను కూడా చూడాలి, నాకు ముందే చూపించంటే చూపించదు, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన వాడివి నాన్న, నీకు చెప్పకుండా ఉంటానా, ఈ హారము హాసిని వేసుకొని అద్దంలో చూడగానే తను కళ్ళు తిరిగినట్టు అయిపోయి తనకు తెలిసిన నిజాలన్నీ పేపర్ మీద రాసి మనకి ఇస్తుంది అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. అలా ఎందుకు హాసిని పైన నేను నిఘా పెట్టానంటే తను టింగర్దైనా సరే మన దగ్గర చాలా విషయాలను దాస్తుంది, గాయత్రి దేవకకి సంబంధించిన విషయాలు తనకి తెలిసే ఉంటాయి, అవి మనకి పేపర్ మీద రాసిస్తుంది. తను ఒకసారి ఈ హారం వేసుకొని తను అద్దంలో చూస్తే చాలు, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం తను పేపర్లో రాసిస్తుంది అని చెప్పేసి చెప్తుంది వల్లభకి. ఇక అది వల్లభ తెగ సంతోషపడిపోతారు. ఇద్దరు కిందకు వస్తారు. ఇక ఇంతలోనే విశాల్ వీళ్ళందరూ బయటకు వస్తారు. ఇక పెళ్లి రోజుగా అందరూ ముసాబే రెడీ అయ్యి వస్తారు. ఇక హాసిని మాత్రం అంటుంది, మనమేంది ఫస్ట్ ఒక కొత్త జంట రాబోతుంది అటు చూడండి అని చెప్పేసి అనగానే హాసిని వల్లభ ఇద్దరు కలిసి దిగి వస్తూ ఉంటారు. ఇక మరి తిలోత్తమ తీసుకొచ్చిన హారాన్ని మరి హాసిని మెడలో వేస్తుందా, హాసిని నిజం అనేది చెప్పబోతుందా, మరి నయని ఏ విధంగా అడ్డుకోబోతుందా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.